Vemulawada రూరల్ మండలంలో పలు సమస్యలు పరిష్కరించాలని vemulawada రూరల్ బీజేపీ నాయకులు రూరల్ తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా vemulawada రూరల్ మండల అధ్యక్షులు బూరుగుపల్లి పరమేష్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం మల్లారం, అచ్చన్నపేట గ్రామాలను కలుపుతూ మర్రి పెళ్లి మీదుగా రోడ్డు పనులు ప్రారంభించి మధ్యలోనే ఆపివేసిన పనులను పూర్తి చేయాలని, అక్కడ ఇండ్లు భూమి కోల్పోతున్న గ్రామస్తులకు తక్షణమే పరిహారం ఇచ్చి రోడ్డు పనులను ప్రారంభించాలని కోరారు. అదేవిధంగా చెక్కపల్లి నుండి వట్టెన్ల వరకు లింకు రోడ్డు పనులను పూర్తి చేయాలని, బొల్లారం, హనుమాజీపేట, లింగంపల్లి, మల్లారం, జయవరం గ్రామాలలో నిర్మించిన చెక్ డ్యాం పనుల్లో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల వరదలు వచ్చిన ప్రతిసారి పంట భూమి కొట్టుకుపోవడం జరుగుతుందని, చెక్ డ్యాంలకు రిటర్నింగ్ వాల్ నిర్మించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను పూర్తి స్థాయిలో రూరల్ మండలంలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అల్లాడి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు బండ మల్లేశం, మండల అధికార ప్రతినిధి సుంకరి నరేందర్, ప్రధాన కార్యదర్శులు తోటా శేఖర్, వనపర్తి పరశురాములు, రూరల్ మండలంలోని గ్రామాల బూత్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి vemulawada రూరల్ మండలానికి సంబంధించినటువంటి సమస్యలపై మీకు రిప్రజెంటేషన్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలి. లేకుంటే రానున్న రోజుల లోపల తీవ్ర పరిణామం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడుతుంది. రానున్న రోజుల లోపల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని ఉధృతమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ. ఈనాడు మరి vemulawada రూరల్ మండలానికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి గత ఇరవై మాసాలుగా మరి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలో చేపట్టిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి vemulawada రూరల్ మండలానికి సంబంధించినటువంటి ఎటువంటి లింక్ రోడ్లు కానీ ఈ స్థానిక సమస్యలను ఎటువంటి పరిష్కరించకుండా ఈనాడు మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి మరి ఆరు గ్యారంటీలతో ప్రభుత్వం చేపట్టిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై మాసాలు కనీసం ఇప్పటి వరకు కూడా సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ మరి కనీసం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ గ్రామంలో కూడా తట్టడి మట్టిపోసే పరిస్థితి లేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా ఈనాడు మరి vemulawada రూరల్ మండలం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మిత్రుడు మండల పార్టీ అధ్యక్షుడు పరమేశ్వర్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు బండ మల్లేశం గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి అక్కడ నుండి ఒక ర్యాలీగా మరి ఇక్కడ vemulawada రూరల్ మండల తహసీల్దార్ గారికి ఈ రూరల్ మండలానికి సంబంధించినటువంటి సమస్యలను వివరిస్తూ మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద రానున్న రోజుల్లో కూడా ఇంకా మనకు ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ మన పెద్ద పండగ ఉంది, దసరా పండగ. ఇప్పటి వరకు గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధులన్నీ కోల్పోతా ఉన్నాం. ఈ అభివృద్ధి అయితే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో లింక్ రోడ్స్ కానీ, మరిపల్లి టు అచ్చనపల్లికి లింక్ రోడ్ కానీ, సమస్యలు అన్నీ మనం ఈరోజు ప్రతి గ్రామంలో సమస్యలన్నీ ఈరోజు తీసుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన రూరల్ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఇటు సమస్యలు పరిష్కరించిన యెడల ప్రభుత్వం మీద రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి చేపడతామని తెలియజేస్తూ, ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గాని నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
టీఆర్ఎస్ పాలనలో ఈ రూరల్ మండలానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా కేవలం శిలా పథకాల వరకు మాత్రమే వారు టీఆర్ఎస్ గవర్నమెంట్ చూపించింది. వారు పది సంవత్సరాల కాలంలో శిలా పథకాలు వేసి ఎక్కడేసినా గొంగడి అక్కడి మాదిరిగానే వాళ్ళు చేయడం జరిగింది. రోడ్డు కనెక్టింగ్ రోడ్లు అయితేనేమి, తర్వాత ఊర్లలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా ఏ దేన్ని కూడా పరిష్కరించలేదు. ఈ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇరవై నెలల కాలంలో వారు కూడా ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా కేవలం ఫోటోలకి పోజులు ఇచ్చే చందంగానే నడుస్తుంది. ఈ ఇలాంటి పరిస్థితిని వెంటనే రూరల్లో ఉన్నటువంటి సమస్యలు అన్నిటిపైన ప్రభుత్వం చర్య తీసుకొని వారి సమస్యలను పరిష్కరించాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.